Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు జాకబ్ సుధాకర్, నేను ఎన్జిఓ కన్సల్టెంట్,
ఏం చేస్తుంటారండి? ఏ ఊరండి? ఎక్కడైనా ప్రాపర్ విజయవాడేనా?
విజయవాడ 28వ డివిజన్.
ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
చాలా బాగుందండి.
ఎందుకు బాగుంది అనుకుంటున్నారు?
అంటే హెల్త్, ఎడ్యుకేషన్, డెవలప్మెంట్ ఇవి మూడు ప్రజలకు కావాల్సినవి. ఇవి మూడు చాలా బాగా ఉన్నాయి. హెల్త్ విషయం వస్తే హాస్పిటల్, ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే కార్పొరేట్ లెవెల్లో హాస్పిటల్స్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎడ్యుకేషన్ మీరు చూడండి, కార్పొరేట్ లెవెల్ కన్నా ఎక్కువ ఉన్నాయి ఫెసిలిటీస్.
ఎడ్యుకేషన్ కార్పొరేటర్ లెవెల్ కన్నా ఎక్కువ నేను మీరు అంటున్నారు. అసలు జగన్ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ అంతా దెబ్బతిన్నది అంటున్నారు కదండి.
లేదండి, ఇంతకుముందు బెస్ట్ అవైలబుల్ స్కూల్ అని ఒకటి పెట్టారు chandrababu naidu గవర్నమెంట్లో. ఏంటంటే ఈ స్కూళ్ళు బాగలేవు కాబట్టి ఏ నారాయణనో చైతన్యలోనో సీట్లు ఇస్తే మేము గవర్నమెంట్ డబ్బులు ఇస్తాం, ఎందుకంటే కార్పొరేట్ స్కూల్స్ని బాగు చేయటం కోసం. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత చిన్న గ్రామంలో ఉన్న primary health centre, education school దగ్గర నుండి మొత్తం డెవలప్ చేశారు. వాటికి కావాల్సిన మౌలిక వసతులు అన్నీ, దానికి ఎక్విప్మెంట్ అన్నీ డెవలప్ చేసి ఇప్పుడు గ్రామ స్థాయిలోనే ఆ ఏదైతే జబ్బు ఉందో దాన్ని ఐడెంటిఫై చేయటానికి పూనుకున్నారు.
ఓకే అండి. మరి స్కూళ్ళు బాగున్నాయి అని అంటున్నారు, కానీ స్కూల్కి సరిగా టీచర్స్ రావట్లేదు, ట్యాబ్లు ఇచ్చేసి పిల్లల్ని పాడు చేస్తున్నారు, అసలు ట్యాబ్లు ఎందుకు పిల్లలకి అని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
ఏమండి, లోకేష్ గారు వాళ్ళ అబ్బాయే ట్యాబ్తో ఆడుకుంటున్నారు అంటే ఒక సామాన్యుడు ట్యాబ్తో చదవకూడదా? అంటే ఇప్పుడు టెక్నాలజీని ఇదివరకు బుక్స్ చదువుకునే వాళ్ళు ఇప్పుడు ట్యాబ్లో ఏది కావాలంటే అది డిక్షనరీ లాగానో లేకపోతే వాళ్ళ కరికులమ్స్ లేకుంటే వాళ్ళ సాఫ్ట్వేర్లో దాని ద్వారా అన్నీ చేసుకొని ఇంకా ఆ పిల్లవాడు త్వరగా అప్డేట్ అవ్వటానికి ట్యాబ్లు చాలా బాగా పనికి వస్తాయి.
మరి టీచర్స్ సరిగా రావట్లేదు, సరిగా అంటే స్కూళ్ళలో సరిగా టీచర్స్ ఉండట్లేదు, సరిగా పట్టించుకోవట్లేదు పిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో అని చెప్పేసి అంటున్నారు కానీ ఇంకా చాలా అంటే అభివృద్ధి కావాలని అంటున్నారు. కొన్ని కొన్ని స్కూల్స్ చూపించుకుంటున్నారు కానీ అన్నీ అలా డెవలప్ అవ్వలేదు అంటున్నారండి.
లేదండి, స్కూలు ఒక టీచరు రిక్రూట్ అవ్వాలంటే బీఈడి చదవాలి, తర్వాత డిఎస్సి రాయాలి. డిఎస్సి రాసిన తర్వాత దాదాపు ఒక 1000 మందిలో ఒక 500 మంది సెలెక్ట్ అయితే ఒక టీచర్గా క్వాలిఫై అయితే వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. అదే మీరు ప్రైవేట్ బడిలో డిగ్రీ చదివిన వాళ్ళు, ఇంటర్ చదివిన వాళ్ళు కూడా టీచ్ చేస్తున్నారు. మరి బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూల్లో ఉంటుందా, ప్రైవేట్ స్కూల్లో ఉంటుందా?
అంటే గవర్నమెంట్ స్కూల్లో ఉంటుంది కరెక్టే, కానీ వాళ్ళు టయానికి రావట్లేదు, పిల్లల్ని సరిగా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అంటున్నారు కదండి.
లేదండి, ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత వాళ్ళకి బయోమెట్రిక్ ఒక సిస్టమ్ పెట్టి వాళ్ళ టైం పెట్టి వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేలాగా డిజిటల్ క్లాస్ రూమ్స్ పెట్టి టీచర్స్ని కూడా ట్రైనింగ్స్ ఇచ్చి ఇంకా డెవలప్ చేస్తున్నారు. దానివల్ల మంచి ఎడ్యుకేషన్ వస్తుంది కూడా. ఇంకా మీరు ఒక 5 years చూడండి, మీకు మన ఏపీ స్టేట్ ఇప్పుడే కేరళ కన్నా ముందు మందుంది. భారతదేశంలోనే ఎడ్యుకేషన్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. నెక్స్ట్ ఇంకా ముందుకెళ్ళింది.
మరి సరే, ఇప్పుడు ఆరోగ్యం గురించి అంటున్నారు. కానీ ఆరోగ్యశ్రీ అంటున్నారులే కానీ అది ఎక్కడికి వెళ్ళినా సరిగా పని చేయట్లేదు అని చెప్పేసి అంటున్నారు కదండి.
లేదండి, 1-2 చోట్ల సమ్ టెక్నికల్ ఇష్యూస్ ఉండో లేకుంటే అలాంటి ప్రాబ్లం ఏదన్నా ఉంటే ఇదేమో, కానీ అన్ని చోట్ల ఇప్పుడు మన గవర్నమెంట్ హాస్పిటల్ విజయవాడకి వెళ్తే బయట జరిగే సిటీ స్కాన్ 14,000ది వాళ్ళు ఉచితంగా చేస్తున్నారు. బయట ఒక సిటీ స్కాన్ సామాన్య మానవుడు వెళ్తే 14,000 ఛార్జ్ చేస్తారు, దాన్ని ఉచితంగా చేస్తున్నారు. హైలీ ఎక్విప్మెంట్, అవి కూడా బ్రాండెడ్ ఎక్విప్మెంట్ ఉన్నాయి, కోట్ల రూపాయలు కలిగినవి ఉన్నాయి. అంటే వీళ్ళు చూసి ఉండరు. అంటే వీళ్ళు ఏంటంటే చిన్న జ్వరం వచ్చినా ఏ రమేష్ హాస్పిటల్లో ఏ వాళ్ళ అనుబంధ హాస్పిటల్కి వెళ్తారు కాబట్టి వాళ్ళకి ప్రైవేట్ హాస్పిటల్ గురించి ఇది గవర్నమెంట్ హాస్పిటల్ గురించి తెలియదు. అందుకని ఒకసారి వెళ్ళి చూస్తే వాళ్ళ ఏంటనేది అర్థమైంది.
మరి సరే, అంతేకాకుండా అసలు ఈ సంక్షేమ పథకాలన్నీ ఇస్తున్నారండి పేదవాళ్ళకి. అసలు ఈ పథకాలన్నీ ఎలా ఉన్నాయి? ఇవి అందరికీ అమలు అవుతున్నాయా లేదా కేవలం ycp పార్టీ వాళ్ళకి మాత్రమే వస్తున్నాయా?
లేదండి, ఎలాంటి కుల మత వర్గ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి గడప గడపకి వెళ్ళి ఇస్తున్నారండి. వాలంటీర్సు ఎవ్రీ ఇల్లు టచ్ చేస్తున్నారు. ఆ దాంట్లో ఎక్కడ ప్రాబ్లమ్స్, హెల్తా, ఎడ్యుకేషనా, లేదంటే పెన్షనా, లేకపోతే ఇంకా ఏమన్నా సంక్షేమ పథకాలా అన్నీ వెరిఫై చేసుకొని ఇప్పుడు ఇస్తున్నారు.
మరి ఈ పథకాలు ఇస్తున్నారు కానీ ఈ పథకాల పేరుతోటి ప్రజలకి 10 రూపాయలు ఇచ్చేసి నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెంచేసి 100 రూపాయలు దోచుకుంటున్నాడు, దోచుకొని దాచుకుంటున్నాడు అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
అంటే వాళ్ళ టైంలో దోచుకున్నారండి. గ్రామ కమిటీలు ఉండేవి, గ్రామ కమిటీల ద్వారా డబ్బులు ఇది ఉండేది. ఇప్పుడు డైరెక్ట్ ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో వాళ్ళకి అకౌంట్లో పడేటప్పుడు ఇంకా దోచుకుండేది ఏంటి? ఇంకో నెంబర్ 2. తర్వాత ఈ సంక్షేమ పథకాలు అనేవి ఇంతకుముందు ఎట్లా ఉండేవి, ఎక్కడికో వెళ్ళి వీళ్ళు పెన్షన్ కానీ ఏదైనా కానీ వాళ్ళు డే అంతా వాళ్ళ కూలో లేకుంటే అవన్నీ వదిలేసి వాళ్ళ కోసం వెయిట్ చేసి తెచ్చుకోవాల్సి వచ్చేది. ఇప్పుడైతే ఇంటికే వస్తున్నాయి.
మరి అసలు అన్నీ ఒకటే కాదు, పెట్రోల్ ధర పెరిగిపోయింది, గ్యాస్ ధర పెరిగిపోయింది, కరెంటు బిల్లు కూడా విపరీతంగా పెంచేశారు జగన్ గారు వచ్చిన తర్వాత అంటున్నారు కదండి.
అంటే అది భారత ఎకనామిక్ దాని ప్రకారము ఒకటి ఉత్పత్తిని బట్టి మళ్ళీ దాని రేటు కూడా ఉంటుందండి. అలాగే మన వాడకమును బట్టి కూడా రేటు ఉంటుంది. దాని ప్రకారం ఇంతకుముందు 350 రూపాయలు కూలి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 700, 800, 1000 రూపాయలు కూలిస్తున్నారు. అప్పుడు కేజీ 40 రూపాయలు ఉండేది, ఇప్పుడు 60 రూపాయలు ఉంది. అప్పుడున్న గ్యాస్ సిలిండరు 450, 500, ఇప్పుడు 900 ఉంది. అంటే మనం ఆ వ్యత్యాసం కూడా చూసుకోవాలి. అప్పుడు పెట్రోల్ 60-70 రూపాయలు ఉంది, ఇప్పుడు 110 రూపాయలు ఉంది. ఆ పెట్రోలు గ్యాస్ అనేది మాత్రం మన ఆధీనంలో ఉండదండి, జగన్ గారి ఆధీనంలో ఉండదు. అది సెంట్రల్ గవర్నమెంట్ అన్ని స్టేట్స్లో ఉంటుంది.
మరి అంతేగా మరి ఎందుకు అంటే ఇలాగే కొనసాగితే మళ్ళీ నెక్స్ట్ జగన్ గారే వస్తే మరో శ్రీలంక అయిపోయింది ఏపీ కూడా అని చెప్పేసి అంటున్నారు కదండి ప్రతిపక్షాలు.
ప్రతిపక్షాల విమర్శ అనేది వాళ్ళు దోచుకోవటానికి లేదండి. ఇది డైరెక్ట్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి ప్రతి ఒక్క రూపాయి అందుతుంది. సంక్షేమ పథకాలు కానీ, డెవలప్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ. ఇప్పుడు డెవలప్మెంట్ గురించి కూడా మీకు ఒక విషయం చెప్తాను. ఇంతకుముందు మనకు 13 జిల్లాలు ఉండేవి, ఇప్పుడు 26 జిల్లాలు చేశారు. ఆ 26 జిల్లాలు చేయటం వల్ల ఒక జిల్లా హెడ్ క్వార్టర్కి 26 డిపార్ట్మెంట్లు ఉంటాయి మినిమం. అంటే collector, joint collector, DRO, RDO ఇట్లా. ఆ 26 డిపార్ట్మెంట్స్ ఒక జిల్లాలో పెట్టడం వల్ల ఆ చుట్టుపక్కలంతా డెవలప్మెంట్ అయ్యింది. అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా డెవలప్మెంట్ అయ్యింది. మరి డెవలప్మెంట్ లేదని ఎక్కడంటున్నారు? ఇప్పుడు పోర్టులు కట్టారు. పోర్టుల్లో దాదాపు మీరు విలేజ్ జిల్లాలకు వెళ్ళండి, జిల్లాకు వచ్చి 500 నుండి 1000 మంది వాళ్ళకి అన్స్కిల్డ్ స్కిల్డ్ ఎంప్లాయ్మెంట్ దొరికింది, వర్క్ చేస్తున్నారు. అవి తెలియదు వీళ్ళకి.
సరే, ఈ జాబులు అయితే బాగానే వచ్చినాయని మీరు చెప్తున్నారు. కానీ అసలు జగన్ గారు వచ్చిన తర్వాత ఒక్క జాబ్ కూడా రాలేదు. బాబు గారు ఉన్నప్పుడు 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు, 60,000 ఉద్యోగాలు, 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని అంటున్నారు, 6,000 కంపెనీలు తీసుకొచ్చామని అంటున్నారు. మరి 6,000 కంపెనీలు వచ్చినాయండి ఏపీకి?
ఎక్కడున్నాయి ఒకసారి చెప్పమానండి. ఆంధ్రప్రదేశ్లో నేను ఇచ్చాపురం నుండి మనకి ఇటు చిత్తూరు వరకు, ఇటు అనంతపురం వరకు నేను తిరిగానండి. ఎక్కడున్నాయి చెప్పండి? ఒక్క కియా మోటార్స్, అది కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో ప్రాసెస్ అయితే ఈయన టైంలో వచ్చింది. ఆయన కూడా హైటెక్ సిటీ నేను కట్టానంటాను కదా, అది జనార్దన్ రెడ్డి గారి టైంలో ఉంటే ఈయన టైంలో ఓపెన్ చేశారు. ఇలాంటివన్నీ మేము చేశాము, మా ఉద్యోగాలు వచ్చినాయి, మా డెవలప్మెంట్. మరి 6 లక్షల మంది ఉంటే మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఉద్యోగాల కోసం ఇదవుతారు?
సరే అండి, మరి ఇప్పుడు జగన్ గారు మనకంటూ క్యాపిటల్ రాజధాని ఏదో చెప్పట్లేదు. రాజధాని ఒకటి కాకుండా 3 రాజధానుల పేరుతోటి జనాలతోటి 3 ముక్కలు ఆట ఆడుతున్నాడు అని చెప్పేసి అంటున్నారు కదండి.
అంటే వాళ్ళు క్యాపిటల్ గురించి అర్థం చేసుకోవటం తప్పుగా అర్థం చేసుకున్నారండి ప్రతిపక్షాలు. ఏంటంటే 3 రాజధానులు అనేది ఒకటే ఉంటుంది, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అంటుంది, అది వైజాగ్ are Amaravati. అది జగన్ గారు వైజాగ్ అన్నారు, అంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల దాన్ని మార్చలేదు. రిమైనింగ్ ఏదైతే మనకి హెడ్ ఆఫ్ the institutions ఉన్నాయో అవి నేను ఒక చోట పెట్టి అన్ని అలా కాకుండా వివిధ 3 ప్రాంతాల్లో పెట్టి 3 చోట్ల డెవలప్మెంట్ అయ్యేలాగిన న్యాయ వ్యవస్థ ఒక చోట, ఆ తర్వాత ఇంకొకటి థర్డ్ వన్ అదేంటి లెజిస్లేటివ్ అసెంబ్లీ అమరావతిలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఎగ్జిక్యూటివ్ క్యాపిటలే రాజధాని అంటారు. అంటే వీళ్ళు వినేది, వీళ్ళు అర్థం చేసుకునేది 3 రాజధానులు 3 రాజధానులు గోల్ చేస్తున్నారు. కానీ రాజధాని రాష్ట్రానికి ఒకటే అండి, అది అమరావతి వైజాగ్ అనేది త్వరలో డిసైడ్ అయింది.
ఓకే అండి, మరి నెక్స్ట్ ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
100% జగన్ గారేనండి.
ఎలా చెప్తారండి మరి? బాబు గారేమో బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, బాబు వస్తేనే జాబ్ వస్తుంది, నిరుద్యోగ వృత్తిస్తామని చెప్పేసి అనేకమని చెప్తున్నారు కదండి.
మేడం, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, బాబు గ్యారంటీ షూరెంట్ వాళ్ళ పిల్లోడిదే గ్యారంటీ. ఇప్పుడు జాబ్ ఎవరికి ఇచ్చారు? వాళ్ళ అబ్బాయికి మాత్రమే జాబ్ ఇచ్చారు. ఎలాంటి ఎలక్షన్లో ఎన్నికోకపోయినా కానీ దొంగదారిన వాళ్ళ అబ్బాయికి జాబ్ ఇచ్చారు. ఇంకెవరికి? సామాన్య మానవుడికి. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు చాలా చక్కగా ఉంటున్నారు. కొంతమంది ప్రజలు ఏమంటున్నారంటే మాకు Chandrababu రాకుండా ఉంటే జగన్ వస్తేనే మాకు వర్షాలన్న పడతాయండి, ఏమి ఇవ్వకపోయినా కానీ chandrababu naidu వస్తే ఆ వర్షాలు కూడా పడవు, ఇచ్చే తర్వాత సంగతి అనే కాన్సెప్ట్లో ఉన్నారు.
మరి ఆయనే కాకుండా Janasena అధినేత Pawan Kalyan గారు కూడా నాకు సీఎం పదవేం అక్కర్లేదు, కానీ ఈ రౌడీని, ఈ సైకోని గద్దె దించడమే నా అజెండా అని కూడా చెప్తున్నారు కదండి ఆయన కూడా.
అంటే అతను ఒక పాలసీ లేదండి. ఎవరికైనా ఒక రాజకీయ నాయకుడికి అనేది ఒక విజను, ఒక పాలసీ, తర్వాత ఆ పార్టీ పెడితే మా ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ ఏంటి అనే ఇదిలో ఉంటారు. కానీ ఆయనకు ఒక ఇది లేదు. 14లో ఒకటి మాట్లాడాడు, 19లో ఒకటి మాట్లాడాడు, మళ్ళీ మధ్యలో వచ్చి Chandrababu నాయుడిని తిట్టాడు, వీళ్ళు దోపిడీదారులు అది అన్నారు, మళ్ళీ ఇప్పుడు వచ్చి అని అంటున్నారు. అంటే 24 సీట్లు ఇస్తే కనీసం అతను గెలిస్తే, అంటే ఒక 2-3 సీట్లు పోయినా 20 సీట్లు గెలిచినా ప్రతిపక్ష హోదా కూడా రాదు. అంటే మినిమం ఒక ప్రతిపక్ష హోదా రావాలన్నా కానీ 24, 25 సీట్లు ఉండాలి. అది కూడా లేనప్పుడు అతను నిలబడటం వేస్ట్, ప్రజలను మోసం చేయటం తప్ప. ప్రజలను మోసం
మనకి 40 సీట్లు అనేది ఆయన క్లారిటీగా చెప్తున్నారు కదండి వాళ్ళకి, జన సైనికులకి, మీరేం బాధపడొద్దు అని చెప్పేసి కూడా.
అది మీరు క్లియర్గా వినండి. ఒక ఎంపీ సీట్ ఇస్తే ఆ 7 కాన్స్టిట్యున్సీలో కూడా, ఎంపీ సీట్ కింద ఉన్న 7 కాన్స్టిట్యున్సీలో కూడా ఆయన లెక్క కింద వేసుకున్నారు. కానీ అది ఎలా అయింది? ఆ 7 కాన్స్టిట్యున్సీలో అభ్యర్థులు తెలుగుదేశం వాళ్ళు నిలబడతారు, ఎంపీ సీట్లో ఏమో ఏం నిలబడతాడు. అప్పుడు ఆ 7 కూడా మనయే అని 40 అని జనాలను మభ్యపెడుతున్నారు.